ఆదిలాబాద్ జిల్లాలో మరోసారి చిరుత విరుచుకుపడింది. బజార్ హత్నూర్ మండలం డెడ్రాలో బహిర్భూమికి వెళ్లిన మహిళపై చిరుత దాడి చేసింది. చిరుత దాడిలో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర రక్తస్రావంతో బాధపడుతున్న బాధితురాలిని స్థానికులు గమనించి చికిత్స నిమిత్తం ఆదిలాబాద్ రిమ్స్ కు తరలించారు. బాధితురాలిని భీమాబాయిగా గుర్తించారు. బాధితురాలి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక యువతిపై పులి దాడి చేసి ప్రాణాలకు తీసింది. ఆదిలాబాద్ జిల్లాలో మరోసారి పులి పంజా విసిరింది. బజార్ హత్నూర్ మండలంలోని డెడ్రా గ్రామానికి చెందిన ఆర్కా భీమాబాయ్ అనే మహిళపై పులి దాడి చేసింది. బహిర్భూమికి వెళ్లిన సమయంలో చిరుత దాడి చేసింది. ఈ ఘటనలో ఆమె తలకు తీవ్ర గాయాలయ్యాయి. బజార్ హత్నూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స అందించి ఆదిలాబాద్ రిమ్స్కు తరలించారు కుటుంబ సభ్యులు. మరోసారి పులి దాడితో అటవీ సమీప ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అటవీ అధికారులు సంఘటనా స్థలాన్ని చేరుకుని పరిశీలిస్తున్నారు. ఈ పులి దాడికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, పులి దాడిలో గాయపడుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో అటవీ శాఖ అధికారులు ఏమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? పులిని పట్టుకోవడానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇటు పులులతో పాటు చిరుతపుల సంచారం కలకలం రేపడంతో పాటు ఇటు పులుల దాడులతో పాటు చిరుతపుల దాడుల్లో ఇటు మృతి చెందడంతో పాటు గాయపడుతున్న నేపథ్యంలోనైతే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత వారం రోజుల క్రితమే ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలో ఇటు లక్ష్మీపై దాడి చేసి హతమార్చినటువంటి పులి సురేష్ పై దాడి చేయడంతో తీవ్ర గాయాలైన అతన్ని ఆసుపత్రిలో చేర్పించారు, చికిత్స అందించారు. వారం రోజుల తర్వాత ఆయన ఆరోగ్యం కుదుటపడడంతో అయితే డిశ్చార్జ్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇటు పులి దాడితోటి బెంబేలెత్తుతున్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలను ఈ రోజు ఏదైతే చిరుతపులి దాడిలో బజార్ హత్నూరు మండలంలోని డెడ్రా గ్రామానికి చెందిన ఆర్క భీమాబాయి గాయపడడంతో అయితే ఇటు డెడ్రా గ్రామంతో పాటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉదయం పూట భీమాబాయి బహిర్భూమికి వెళ్లిన నేపథ్యంలో చిరుత దాడి చేయగా ఆమె తలకు తీవ్ర గాయాలైతే అయ్యాయి. మొదటగా ఆమెకి బజార్ హత్నూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స అందించిన అనంతరం ఆమెని రిమ్స్ తరలించి అయితే ప్రస్తుతానికైతే చికిత్స అందిస్తున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితి అయితే నిలకడగా ఉందనేసి ఇటు వైద్యులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గ్రామస్తులు అందించిన సమాచారంతో ఆ సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు చిరుత సంచరించిన ప్రాంతాన్ని అయితే ట్రాక్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు మహారాష్ట్రకు సంబంధించిన అటవీ శాఖ అధికారులతో పాటు ఇటు కొమరంభీము జిల్లాకు సంబంధించిన అటవీ శాఖ అధికారులు మాకోడి వద్ద చర్చలు జరిపారు. ఓవైపు ఇటు మహారాష్ట్రలోని తాడోబా తిప్పేశ్వరం నుంచి చిరుత పులులతో పాటు చిరుత పులులు ఎక్కువ మొత్తంలో వలస వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి ఘటనలు జరగకుండా ఆ పులులను ఏ విధంగా ట్రాక్ చేయాలి, ఇటు మనుషులతో పాటు పశువులపై దాడి చేయకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలనేసి కూడా పిసిసిఎఫ్ తో పాటు ఇటు వీరందరూ కూడా చర్చలు అయితే జరిపిన సందర్భంలో, మరోవైపు కాగజ్నగర్ క్యారిడార్ లో పులుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో కాగజ్నగర్ కోర్ ఏరియాలో కారిడార్ ఏర్పాట్లు కూడా ఇటు సన్నాహాలు అయితే చేస్తున్నారు.
Right.
ఓవైపు అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఇటు అటవీ సమీప గ్రామాలలో అయితే దాడులు జరుగుతున్నాయి. పూర్తిగా అటవీ సమీపంలో లోపల మైదాన ప్రాంతాలుగా ఏర్పడడం, వాటికి సంబంధించిన శాకాహార జంతువులు లేకపోవడంతో అయితే అటవీ సమీప గ్రామాల్లోకి రావడం, పశువులపై మనుషులపై దాడులు చేస్తున్న నేపథ్యంలో అయితే అటవీ శాఖ అధికారులు అయితే ఒకటి చెప్తున్నారు, చిరుతపులు పులుల సంచారం నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలనేసి సూచనలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right.